ఈయన ఒక కోటి అరేంజ్ చేయమన్నాడంటే ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి పీకాలా, ఎట్ట ఇప్పించాలా, ఇదే పని.
హ్మ్. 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 ఎందులో అవును.
నేను చెప్పాను కాబట్టి జరిగిపోవాలని అతను అంటాడు.
అంతే. హ్మ్.
ఎట్లా అనేటటువంటిది అడగే ధైర్యం లేదు.
అవును.
ఎట్లా అని అడిగాడంటే ఇతనికి పనికిరాదనేసి పక్కన పెట్టేమంటాడు.
అబ్బో! హ్మ్. హ్మ్.
ఈ యాటిట్యూడ్లు ఉంటాయి.
హ్మ్.
నాయకుల్ని పట్టించుకున్నది లేదు, కార్యకర్తలను పట్టించుకున్నది లేదు.
హ్మ్. అదే గదా! హ్మ్.
సిద్ధం సభల దాకా కార్యకర్తలను ఎప్పుడు పట్టించుకున్నారు?
అవును.
అసలు ఎక్కడో ఎందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇదివరకు jagan ఇంటి దగ్గర నుంచి 2.5 కిలోమీటర్లు.
హ్మ్.
ఏనాడన్నా అసలు ఆ కార్యాలయంలోకి అడుగుపెట్టాడు jagan ఒక్కసారన్నా 5 ఏళ్లలో?
హ్మ్. హ్మ్. అవును.
పార్టీ ఆఫీసుకు పోలేదు అతను.
హ్మ్.
అంటే సజ్జలు కూడా నడపలేదు.
అంతా సజ్జలు నడిపేవారంటారు. హ్మ్. హ్మ్.
సజ్జలు తన ఇంట్లో తన ఆఫీస్ దగ్గర, లేకపోతే jagan ఇంటి దగ్గరలో ఆఫీసు, ఈ రెండే.
హ్మ్. అవును.
అసలు పార్టీని ఎవడూ నడపలా, ఎవరు పట్టించుకోలేదు.
హుహు. హ్మ్. హ్మ్.
పార్టీ కార్యాలయానికి పోయి అయితే ఎవడన్నా కార్యకర్తకి పలకరించేవాడు ఎవడు?
అదే. అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం, ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో భోజనాలు ఉంటుంది, ఆ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఎట్లుంటుందో తెలియదు.
అవును. అదే. అవును.
బట్ సహజంగా ఏంటంటే అధికారంలో లేని రోజుల్లో కూడా అక్కడ, ఇది అధికారంలో ఉన్నప్పుడు కూడా భోజనాలు ఇట్లాంటి ఏర్పాట్లు అయితే పార్టీ ఆఫీస్లో ఉంటాయి, ఉంటుంది.
హ్మ్. అదే ఒక సిస్టమేటిక్‌గా అయితే నడపడం అనేది ఉండాలి.
వాళ్ళకి సంస్థాగత
అది టీడీపీ.